Hello friends, ఈరోజు మీకు ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద గిరిజన దేవత అయిన sambara polamamba జాతర గురించి చెప్పబోతున్నాను. అలాగే అందమైన Sambara డ్యామ్ని, అక్కడ ఉన్న ఎత్తైన కొండలు, అద్భుతమైన ప్రకృతిని కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ అమ్మవారు పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలంలోని Sambara గ్రామంలో కొలువై ఉన్నారు. పోలమాంబ అమ్మవారు గిరిజనుల ఆరాధ్య దేవత. ఆవిడికి ఉన్న మహిమ వల్ల లక్షలాది మంది భక్తులు రావడంతో నేడు Sambara polamamba పండుగని రాష్ట్ర పండుగగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది. ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత వచ్చిన మొదటి మంగళవారం కాకుండా తర్వాత వచ్చిన మంగళవారం రోజు ఈ పండుగని జరుపుతారు. ఈ సంవత్సరం జనవరి 28వ తేదీన మొదటి వారం పండుగ జరగబోతుంది. ఇలా ప్రతి మంగళవారం 10 వారాలు జాతర జరుగుతుంది. అయితే మొదటి 3 వారాలు మాత్రం భారీ సంఖ్యలో జనం ఉంటారు. పోలమాంబ పుట్టి నేటికి సుమారు 200 సంవత్సరాలు పైనే అవుతుంది. అటువంటి అమ్మవారి కథని నేను మీకు సింపుల్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వీళ్ళు కొండదొర తెగకు చెందిన వాళ్ళు. వీళ్ళ ఇంటి పేరు పేకాపు జన్ని. అమ్మవారి గుడి దగ్గర పూజలు చేయడం, అమ్మవారి ఆలనా పాలన అంతా వీళ్ళే చూసుకుంటారు.
మీ ఇంటి ఆడపిల్లే, ఇంటి పేరు పేకాపురం, పేకాపు జన్ని.
ఈ పేకాపు జన్ని వాళ్ళ కుటుంబంలోనే అమ్మవారు జన్మించారు. చాలా మంది ఊరి బయట ఉన్న గుడిని మాత్రమే చూసుంటారు. ఊరి లోపల కూడా ఒక గుడి ఉంటుంది. దీనినే చదురుగుడి అంటారు. ఇక్కడే అమ్మవారు పుట్టారు. ఇప్పుడైతే ఇలా గుడిలా కట్టారు, కానీ ఒకప్పుడు ఇది చిన్న పూరి గుడిసెలా ఉండేది. ఆ చిన్న ఇంట్లోనే అమ్మవారు జన్మించారు. అయితే కాలం గడిచే కొద్దీ వయసుకు వచ్చాక మామిడిపల్లి నుంచి సంబంధం వస్తే పోలమ్మ గారికి పెళ్లి చేయాలనుకున్నారు.
మైనర్ ఎప్పుడు తీరిందో సంబంధం వస్తుందట. అప్పుడు మామిడి పిల్లకాయ సంబంధం వస్తుందట. అమ్మా ఆడపిల్ల అయ్యి ఉన్నావు నువ్వు, జాగ్రత్తగా మా ఎంత జాగ్రత్తగా ఉండి మాట వస్తుంది, పెళ్లి చేసుకోయమ్మా అని అంటే దానికి ఇవి ఏటందట ఈ పోలమ్మ, నన్ను పెళ్లి చేసుకుంటున్నాయి కానీ పెళ్లి కొడుకు నాకు చేతి మనం కట్టకూడదు, పెళ్లి చేసుకుంటున్నా కానీ చిలకరని పట్టుకోకూడదు పెళ్లి కొడుకు అన్నదట. పేరంటలే పట్టుకోవాలని పెళ్లి చేసుకుంటున్నాయి కానీ కాళ్ళు మాడతారు కదా మా పెళ్ళిళ్ళు అయితే, కాళ్ళు మట్టకూడదు, పేరంటలు నాకు మట్టాలి అన్నదట. అన్నిటికీ వాళ్ళకి నచ్చింది చేసుకుంటారట.
పుట్టింట్లో పెళ్లి అయ్యాక అత్తవారింటికి పెళ్లి కొడుకుని గుర్రం మీద, పెళ్లి కూతుర్ని పల్లకి మీద తీసుకొని వెళ్తుంటే ఇక్కడ బ్రిడ్జ్ పక్కన ప్లేస్ ఉంది కదా, ఇక్కడే ఆవిడ భూమి రెండుగా చీలిపోయి భూమిలో కలిసిపోయారంట.
అత్యంతలు ఒట్టుకొని వెళ్ళిందట. అత్యంతలు భూమి మీద వేసిందట. భూమి ఎంత ఎంత బద్దలైపోయిందట. భూమిలో ఈవిడ పోలమ్మ దిగిందట. దిగి జుత్తు అంది ఒడ్డు మీద ఎంత ఉందట జుత్తు.
వెనకడ మొదలెట్టారట. తల్లిదండ్రి చుట్టాలు బంధువులు అందరూ నెనుగుతాండ్రట.
తరువాత కొన్ని రోజులు పోయాక గాజులు అమ్మేవాడు ఇంటికి వస్తే తల్లిదండ్రులు ఇంట్లో లేనప్పుడు చెయ్యి బయట పెట్టి గాజులు వేసుకునేవారంట.
గాజులోడు వచ్చి, అమ్మ మీ ఏం గాజులు వేసుకుని అమ్మ డబ్బులు ఇచ్చాం, మాకే ఏం మొన్న భూములు కలిసిపోయింది మాకే అనేదంటే ఆ గాజులు దూరం పట్టి దొల్లగొచ్చేదట. ఈ పోలమ్మ ఎప్పుడు దొల్లగొట్టించేదో అప్పుడు కాసి డబ్బులు తల్లిదండ్రులు ఇచ్చేది.
అప్పుడు వాళ్ళకి అర్థమైంది పోలమ్మ గారు దేవతగా మళ్ళీ వచ్చారని.
అప్పుడు కాసి పెద్దలు చిన్నలు ఊరినోను రైతు రయ్యన మాలేటి మేలేటి ఒక దొరలేటి అందరూ కూడా వీళ్ళ కాడికి వచ్చారట. ఈ రోజు కాసి ఈ గ్రామానికి దైవం లేదు కాబట్టి నానే దైవాన్ని పోలమ్మ అనేసరికి పిలండి, చుట్టుపక్కల గంగా బాబాని ఉంచుతాను. ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం మానకుండా నాకు పండుగ చెయ్యండి. మీకు ఏ కష్టాలు వచ్చినాయి ఏ బాధలు వచ్చినాయి పోలమ్మని పిలండి, మీకు నేను కాపాడుతాను అన్నదట. అది జరిగింది.
ఇక్కడికి వచ్చిన భక్తులు జాతరలో అమ్మవారితో పాటు Sambara డ్యామ్ని కూడా చూడాలని అనుకుంటారు. ఎందుకంటే సాయంకాల సమయాన ఈ డ్యాము అంతా కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ డ్యామ్ పేరు వచ్చేసి వెంగళరాయ సాగర్ ప్రాజెక్ట్. మీరు చూడొచ్చు, సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ఆ కిరణాలు నీటి మీద పడి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇదొక్కటే కాదు, ఈ చుట్టుపక్కల ఎత్తైన కొండలు చాలా అందంగా ఉంటాయి. మనం Sambara వెళ్తున్నప్పుడు రోడ్డుకి ఇరువైపులా కూడా నీరుండి చాలా అందంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ Sambara డ్యామ్కి వచ్చారా? మీరు Sambara జాతరకు వచ్చినప్పుడు జాతరలో ఏం కొన్నారో కింద కామెంట్స్లో రాయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మాకు సపోర్ట్ చేయండి. Thank you.